నిజామాబాద్లో అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. స్నేహ సొసైటీ మానసిక దివ్యాంగుల పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించారు. విద్యార్థుల ఆసనాలు చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఈ ఏడాది కూడా పదిహేడు మంది మానసిక వికలాంగులు, దివ్యాంగులు హైదరాబాద్ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొంటున్నారు. మరిన్ని వివరాలు మా నిజామాబాద్ ప్రతినిధి విఘ్నేష్ అందిస్తారు.
యోగా డేలో పాల్గొన్నారు. వారంతా కూడా యోగాసనాలు వేశారు. సాధారణ మనుషుల కంటే కూడా, సాధారణ పిల్లల కంటే కూడా వీళ్ళంతా కూడా ప్రత్యేకంగా ప్రతిభ చూపుతున్నారు. యోగా ఆసనాలు వేస్తూ వీళ్ళంతా కూడా ప్రత్యేకంగా ప్రతిభ చూపుతున్నారని చెప్పొచ్చు. యో స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో యోగా డే నిర్వహించారు. అంతర్జాతీయ యోగా డేలో ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మేడం రసూల్ బీ గారితో మాట్లాడదాం. సార్, మేడం చెప్పండి, ఇప్పుడు మానసిక వికలాంగులు యోగా చేయడాన్ని మీరు ఎట్లా చూస్తారు? వాళ్ళ ప్రతిభను ఎట్లా చూస్తారు?
నమస్కారం అండి. ముఖ్యంగా మీకు అందరికీ ఇవాళ రేపు యోగా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. రేపు యోగా దినోత్సవానికి మా నిజామాబాద్ జిల్లాలోని ఈ స్నేహ సొసైటీ అనే వీరు నడుపుతున్నటువంటి ఈ స్కూల్ తరఫున, మానసిక వికలాంగుల పాఠశాల తరఫున మనం పదిహేడు మంది పిల్లల్ని స్టేట్ ఆఫీస్కి అంటే హైదరాబాద్కి కూడా పంపిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడి నుంచి ఇరవై మంది ఇరవై ఐదు మంది పిల్లలు వెళ్ళేవారు. వెళ్ళి వారి యొక్క యోగాసనాలు వారితో నార్మల్ పిల్లలతో సమానంగా యోగాసనాలు చేసి గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా చేరింది మన పాఠశాల తరఫున పిల్లలు. పరంపర ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. ఈసారి కూడా పదిహేడు మంది దాకా, అంటే ఇప్పుడే స్కూల్స్ రీఓపెన్ అయింది కాబట్టి ఈ పిల్లలందరూ కూడా అక్కడ ఇవాళ ఈవినింగే కదలాలి కాబట్టి ఒకరోజు ముందుగా మనం ఇక్కడ మన నిజామాబాద్ జిల్లాలో వీళ్ళ పాఠశాలలో యోగాసనాలు చేశారు. మొత్తం ముప్పై ఎక్సర్సైజుల దాకా చేశారు. చాలా చక్కగా చేశారు. మామూలు వాళ్ళు బెండ్ చేయలేనటువంటి యోగాసనాలన్నీ కూడా ఈ పిల్లలు మన ముందు వేసి చూపించారు. ప్రతి యోగాసనము ఎంత పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వేసి చేయగలిగారు. అది ఒక రోజుతో వచ్చింది కాదు ఈ యోగాసనాలు చేయడం అనేది. It's a continuous process. పిల్లవాడు, టీచర్లు, society, school principal and yoga teacher వీళ్ళందరూ సమిష్టిగా ఎంతో శ్రమ పడితే కానీ ఈ స్థాయికి రాలేరు. అటువంటి యోగాసనాలు చేస్తున్నందుకు నిజంగా ఈ ప్రిన్సిపల్ వారికి, యోగా టీచర్స్కి, పిల్లలకి అందరికీ కూడా మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్నేహ సొసైటీ ప్రిన్సిపల్ గారు ఉన్నారు, జ్యోతి గారు. మేడం, ఇక్కడ ఎప్పటి నుంచి వాళ్ళకు శిక్షణ ఇస్తున్నారు ప్రత్యేకంగా యోగాకు సంబంధించి కానీ ఇంకా ఏమేమి శిక్షణలు ఇస్తున్నారు?
యోగా శిక్షణ అనేది మేము దాదాపు టూ థౌజండ్ నుంచే ఇస్తున్నాం వాళ్ళకి. ఇప్పుడు ట్రైన్డ్ యోగా టీచర్ ఉన్నారు వీణా గారు. తన డైలీ అనేది యోగా ఆసనాలు అందరికీ వచ్చేసి నేర్పుతారు. ఎవరైతే హైపర్ యాక్టివ్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి కూడా ఈ యోగాతో పాటు ఏంటంటే వాళ్ళ హైపర్ యాక్టివ్నెస్ అనేది తగ్గుతూ ఉంది. కావాలన్నా దీంట్లో నుంచి మేము సెవెంటీన్ స్టూడెంట్స్ ఎవరైతే ఇండిపెండెంట్గా టోటల్ ఇండిపెండెంట్ యోగా ఆసనాలు చూసి చేయగలుగుతారో ఆ సెవెంటీన్ స్టూడెంట్స్ని మేము ఇప్పుడు సెలెక్ట్ చేసి National Institute for the ఎంపవర్మెంట్ ఆఫ్ ఇంటలెక్చువల్ డిజేబుల్డ్ వాళ్ళు ఏదైతే కన్ యోగా డే కండక్ట్ చేస్తున్నారో ఆ యోగా డే సెలబ్రేషన్స్కి మేము పంపిస్తున్నామండి. ఈసారి ఇదే లెవెన్త్ ఇంటర్నేషనల్ యోగా డేకి మేము వాళ్ళని పంపిస్తున్నామండి.
మీరు ఏం చూశారు సార్, ఆ పిల్లల్లో యోగా చేసేంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, మీరు ఏం చూస్తున్నారు, వాళ్ళ ప్రతిభను ఎట్లా చూస్తున్నారు?
యాక్చువల్గా ప్రిన్సిపల్ గారు చెప్పినట్టుగా మేము దాదాపుగా రెండు వేల సంవత్సరం నుంచే యోగాని ఇంట్రడ్యూస్ చేసినాం. యోగాని ఇంట్రడ్యూస్ చేయడంలో వాళ్ళు యోగా ఆసనాలు వేస్తారు, నేషనల్స్కి పోతారని మేము ఎప్పుడు ఊహించుకోలేదు. అదేవిధంగా యోగా గురువు రామ్దే రామ్దేవ్ బాబా గారి ప్రశంసలు కూడా పొందుతారని మేము ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే చాలామంది పిల్లల్లో మానసిక వికలాంగంలో హైపర్ యాక్టివిటీ ఉంటుంది, వాళ్ళు కొంచెం ఆ బిహేవియర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ బిహేవియర్ ప్రాబ్లమ్స్ మినిమైజ్ చేయడానికి మేము యోగాని మానసిక వికలాంగులకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. బట్ మేము ఆశించిన దానికంటే కూడా మానసిక వికలాంగుల పిల్లలు చాలా బాగా ఆసనాలు చేస్తున్నారు. సో ఒకటి, గత సంవత్సరం ట్వంటీ ట్వంటీ త్రీలో మనోళ్ళు లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా జాతీయ స్థాయిలో పాల్గొన్నారు. రేపు కూడా జాతీయ స్థాయిలో పాల్గొనడానికి వాళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారు. కేంద్ర మంత్రిత్వ శాఖ, కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ వాళ్ళు మనకి ప్రతి సంవత్సరము యోగా డే రోజు జాతీయ స్థాయిలో కార్యక్రమాన్ని నిర్వహిస్తారు మానసిక వికలాంగుల కోసం.
యోగా ట్రైనర్ కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, సాధారణ పిల్లలకు యోగా నేర్పించడం అనేది కష్టత సాధ్యంగా ఉంటుంది. ఇట్లాంటి ఇప్పుడు మానసిక వికలాంగులు ఎట్లా చేస్తున్నారు, ఎట్లా వాళ్ళని ట్రైనప్ చేస్తున్నారు?
నమస్కారం. సో మామూలు పిల్లలకి నాకు ఎప్పుడైనా ఈ స్కూ ఈ స్కూల్కి వచ్చాక వీళ్ళకేం అనిపించట్లేదు. ఎందుకంటే వీళ్ళు రోజు చేస్తున్నప్పుడు ఏంటంటే చేంజ్ ఏర్పడుతుంది. ఇప్పుడు స్టార్టింగ్ వస్తున్నారు, ఇప్పుడు వంద ఇందులో కొందరు కొత్త వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మీరు చూసారు ఆసనాలు వేసినప్పుడు కొందరు పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నారు, కొందరు చేయలేకపోతున్నారు. మళ్ళీ వాళ్ళకి ట్రైన్ చేస్తే మళ్ళీ ఈజీగా మనకు వన్ టూ మంత్స్లో వాళ్ళు పికప్ అయిపోతున్నారు. వాళ్ళు చేసేటప్పుడు కూడా కొంచెం అల్లరి ఉంటుంది స్టార్టింగ్, తర్వాత మనం చేస్తున్నప్పుడు ఆసనాసు బెండింగ్ అయినా సో ప్రాణాయామం అయినా వాళ్ళు ఈజీగా చేయగలుగుతున్నారు. ఎందుకంటే యోగా వల్ల మనకి ఏంటంటే మెయిన్ వాళ్ళలో చేంజెస్ వస్తాయి. ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్సే అంటున్నాం, హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా ఇప్పుడు ఇలాంటి దివ్యాంగులైనా యోగా చేసినాక చాలా వాళ్ళలో చేంజ్ అనిపిస్తుంది. మేము ప్రోగ్రామ్ తీసుకెళ్ళినప్పుడు కూడా చేసి చూసే వాళ్ళు కూడా అంటున్నారు అసలు వీళ్ళు దివ్యాంగులా అన్న ఆలోచన వాళ్ళకు వస్తుంది. అంటే వాళ్ళు అంత బాగా పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నారు.
ఇది ఇక్కడ యోగా డే సందర్భంగా చేస్తున్న ఆసనాలకు సంబంధించి యోగా చేస్తున్న మానసిక వికలాంగులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, ఇదంతా కూడా ప్రతిభ చూపుతున్నారు. దాదాపు ముప్పై ఆసనాలు వేస్తారంటే అర్థం చేసుకోవచ్చు ఎంతటి ప్రతిభ చూపుతున్నారో. ఏదైతే నిజామాబాద్ స్నేహ సొసైటీలో వీళ్ళంతా కూడా ప్రత్యేకంగా శిక్షణ పొందుతున్నారు, ప్రతిభ చూపుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రవీందర్తో Vigneshwar, Mega nine News, Nizamabad.